Hi, this is Bhanu, welcome back my channel. So చాలా రోజులు అవుతుంది అసలు నేను videos చేయక. చాలా రోజులు కాదు, దాదాపు 9 నెలలు 10 నెలలు అవుతుండొచ్చు, ఇక దగ్గర దగ్గర సంవత్సరం అవుతుండొచ్చు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా. సో ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే ఇవాళ వినాయక చవితి. సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇంకోటి ఏంటంటే, సో నేను మ్యారేజ్ చేసుకున్నాను అనమాట. సో లవ్ మ్యారేజ్ కదా, అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నా. సో చాలా రోజుల నుంచి అనుకున్నా, కొంచెం సెట్ అయింది, అలానే చేసేసుకున్నా ఇక. అలానే ఏంటంటే మేము రేపు చెరువు గట్టు పోదామని ఫస్ట్ అనుకుంటున్నాం. మేము ఫస్ట్ డే ఇవాళ రావడం, ఆఫీస్ మొత్తం కొంచెం కలకలలాడేస్తుంది. నేను చాలా రోజుల తర్వాత వచ్చిన, దాదాపు 25 రోజులు అట్లా చాలా గ్యాప్ తీసుకొని మళ్ళీ వచ్చిన, పెళ్ళి అంతా సందడి అంతా అయిపోయినాక. సో నేను ఇప్పుడైతే మా మ్యారేజ్ ఫోటో అయితే ఒకటి పెడతా చూడండి, ఎంగేజ్మెంట్ వీడియో అయితే ఒకటి పెడతా చూడండి. అలాగే మన ఇప్పుడు నేను ఇప్పుడు మార్నింగ్ షిఫ్ట్ వచ్చిన, ఇప్పుడు 4:50 అట్లా అవుతుంది. సో నేను పైకి పోయి టిఫిన్ చేసేసి వస్తా. ఇంకోటి వినాయక మా ఆఫీస్లో ఎలా వినాయకుడు పెడతారు కదా, సో అది కూడా డెకరేషన్ కూడా చూపిస్తాను. అంతలోపు అయితే ఈ వీడియో చూడండి. డెకరేషన్ చేసి అక్కడ పెట్టారు కదా, అక్కడ ఉంటుంది ముంగట. నేను అక్కడికి వెళ్ళేసి చూపిస్తాను. ఇలా సెలబ్రేట్ చేస్తారు అనమాట, డెకరేషన్ చేసి. ఇదిగో వినాయకుడు అలా ఉంటుంది. ప్రతి ఇయర్ సేమ్ అలానే ఉంటుంది. పక్కన ఈ ఇయర్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు తయారు చేస్తారు కదా, ఇవన్నీ వినాయకుడు అనమాట.
సో చూశారు కదా, అలా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళినాక మన దగ్గర కూడా వినాయకుడు ఉన్నాడు. వెళ్ళిన తర్వాత మనం అయితే చెరువు కట్టు అని చెప్పాను కదా, బయటికి వెళ్ళాం ఫస్ట్ టైం. సో చిన్న మొక్కు ఉందంట వాళ్ళకు, అయితే నన్ను వస్తున్నారంట. అయితే మేము ఇద్దరం కలిసి, వాళ్ళ మమ్మీ మా మమ్మీ కలిసి కార్లో అయితే వెళ్దాం. ఇప్పుడు వెళ్దాం ఇంకా. సో వర్షం ఫుల్ పడుతుంది, దానికోసమే బస్సెస్ కూడా లోపలికి వచ్చినాయి. అసలు బయట గేట్ కట్ దించుతాయి, ఇప్పుడైతే లోపలికి వచ్చి ఇక్కడ దించి పికప్ చేసుకుంటే ఇప్పుడు వెళ్ళాలి ఇంకా మనం ఇంటికి.
దాన్ని
సో చాలా రోజులు అవుతుంది కదా కెమెరా ముందు అసలు నేను ఇట్లా మాట్లాడక. చూద్దాం నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయో చూసి మెల్లగా ప్లాన్ చేస్తా. నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాక మళ్ళీ చెప్తాను. సో చెరుకాడికి వస్తే అక్కడ పార్కింగ్ చేసి వచ్చిన అనమాట బైక్, మన కారు ఇట్లా అని పైకి వెళ్ళాలి. తిను మా వైఫ్. సో తిను మా వైఫ్ కొంచెం కెమెరా ముంగడికి అది భయపడుతుంది. ఇప్పుడు చూడాలి, ఇప్పుడు మళ్ళీ స్నానం చేసి వెళ్ళాలి. సో ఇది గుండం ఇంకా కనిపిస్తుంది కదా, సో గుండం ఇక్కడ. అయితే ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయినాం, అందరూ స్నానం చేసినాం. సో వాటర్ అయితే అలా ఉన్నాయి కానీ మనం నమ్మకం మనది అనమాట. ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్దాం, చూపిస్తా అంతా. ఇంటికి పోయినాక అన్నీ క్లియర్గా మాట్లాడతా. సో వెళ్ళాము. సడన్గా వీడియో ఈ నుంచి స్టార్ట్ చేసినాం అనమాట. ఓ నమస్తే. ఇంకా చూడాలి ఇక జర్నీ మరి ఇలా ఉంటుంది ఇంకా దాన్ని ముందు ముందు చూపిస్తా. మనం ఇట్లా ఎక్కి అలా దర్శనం చేసుకున్న తర్వాత ఆ పైన శివుడు ఉంటాడు, అక్కడికి వెళ్ళాలి మనం ఇప్పుడు. సో ఇంకా మనం వెళ్ళాలి. ఇంకా ఫైనల్ అయితే పైకి వచ్చిన పైన నుంచి ఎట్లా కనబడుతుంది వ్యూ అసలు. వర్షం పడుతుంది. ఇక్కడికి వచ్చేసినాం, ఈడ నుంచి చూడాలి ఇంకా. అమ్మ అన్నిటికీ ఏంటంటే లొకేషన్స్ సూపర్ కనబడుతున్నాయి.
ఇంతకుముందు ఆల్రెడీ చూపించాం, మళ్ళీ ఇంకా కానీ మస్తుంది. సో ఇప్పుడే అయిపోయింది అనమాట. పైన ఒక లింగం ఉంది, ఆ లింగంకి అభిషేకం చేసారు, అక్కడ పూజ చేస్తారు. వీళ్ళంతా చాలా మంది ఉన్నారు. అదనమాట మన ఫ్యామిలీలు ఇంకొస్తారు అట్లా. ఇంకోరు నేను చూపిస్తా ముందు మంచిగా క్లారిటీగా చూపిస్తా ఇంటికి పోయినాక. సో ఇప్పుడు వెళ్ళాలి, ఇంకా వెళ్ళి ఇంకా తిందా అయితే చేస్తాం. సో రేణుకెళ్ళమ్మ తల్లి ఇక్కడ కారాబాయ అంట తల నీళ్ళ తింద ఇచ్చుకోవచ్చు అని అక్కడ పెట్టిండు దారి ఇక్కడ సైడ్. యజ్ఞం చేస్తానికి యజ్ఞశాల ఉన్నది. ఇక్కడ హనుమాన్ ఉంటాడు అట్లా. సో మనం ఇలా బొట్లు పెట్టి ఇలా తయారైపోయింది. ఇవన్నీ సరే. ఓం నమ శివాయ. అట్లా ఇక్కడ నుంచి ఆడ పైన ఉంటుంది శివుడు, అక్కడికి వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇట్లానే ఇట్లా ఎంట్రన్స్ ఇట్లా ఎక్కాలి, పైకి వెళ్ళాలి. ఇది మన కారు పార్కింగ్. ఇక్కడ పార్కింగ్ ఉంటే అసలు అమావాస్య పుణ్యానికి అయితే ఖాళీ ఉండదంట. ఇప్పుడైతే ఫుల్ ఉంది రష్. ఇప్పుడు కూడా నార్మల్ డేస్ కూడా ఫుల్ ఉంది. ఆల్రెడీ నేను కారు ఎక్కి మళ్ళీ దిగిన అనమాట. ఇంకా మనం వెళ్దాం, మన వాళ్ళు అక్కడ ఉన్న వెయిట్ చేస్తారు, వాళ్ళని ఎక్కించుకోవాలి. అమ్మవారి టెంపుల్ ఉంటే తిందా మనం అయితే లోపలికి వెళ్దాం ఇప్పుడు. సో అయిపోయింది, ఇంకా మనం వెళ్ళాలి. ఇంటికి వెళ్ళినాక చూపిస్తాను. ఈమెనే మా వైఫ్. ఏం చేస్తారంటే ఇక్కడ కనిపిస్తుంది, కనిపిస్తలేదు. మొక్కులు మొక్కుతారు కదా, కోడే కట్టేస్తా అంటారు, అంటే ఎద్దు ఉంటుంది కదా, సో ఆ ఎద్దుని కట్టేస్తాను మొక్కుకుంటారు. వాళ్ళ కోరికలు నెరవేరితే కోరికలు నెరవేరితే కట్టేశారనమాట. ఇప్పుడు ఆడ ఎవరో ఇద్దరు కట్టేసారు. అలా నేను 3 years, 4 years back మేము అప్పుడు ఆవులు ఉన్నప్పుడు ఒక లాగ ఉండే, అది మేము ఇక్కడ వేములవాడ కాడ కట్టేసి వచ్చినాం. ఇప్పుడు అయిపోయింది అంటే అది అప్పుడు వ్యవసాయం చేస్తాం, ఇప్పుడు కాదు. ఇంకా పార్కింగ్ ఉంటుంది ఇక్కడ, గుడి ఇదంతా పార్కింగ్ దాకా. సో గోడలు ఈడ ఉండి ఈయన ఉంటాయి కొన్ని. సో కావాలనుకున్న వాళ్ళు కట్టేయాలని మొక్కున్న వాళ్ళు ఇంటికాడకి వెళ్ళి చేయలేక, సో ఇక్కడ ఉన్న దాన్ని తీసుకుపోయి అక్కడ పూజ చేయించుకొని కట్టేస్తారు అనమాట ఇది. సో రేపైతే మనం ఏం చేద్దామంటే 2 డేస్ తర్వాత నేను నెక్స్ట్ వ్లాగ్ ఏంటంటే, నేను ఎన్ని రోజుల నుంచి వ్లాగింగ్ ఎందుకు చేయలేదు, సో వ్లాగింగ్ ఇప్పుడు మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేసిన, మళ్ళీ ఎలా స్టార్ట్ చేసిన, కంటెంట్ ఏం చేద్దాం అనుకుంటున్నా, సో అదైతే మళ్ళీ చేద్దాం అనుకుంటున్నా. సో మీరు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe అసలు మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Bye bye.